త్రైక జనకుడో ఏకాత్ముని, త్రైక జనకుడో ఏకాత్ముని. మన యొద్ద నివసించు మనసున్న తండ్రిని, మన యొద్ద నివసించు మనసున్న తండ్రిని మనసున ఘనపర్చుడి, బాహ్యమున కూడా ఘనపర్చుడి, బాహ్యమున కూడా ఘనపర్చుడి. ఘనపర్చుడి దేవుని, త్రైక జనకుడౌ ఏకాత్ముని, త్రైక జనకుడౌ ఏకాత్ముని. మన తండ్రిగా నుండను మనలను తన బిడ్డలుగా చేర్పను, మన తండ్రిగా నుండను మనలను తన బిడ్డలుగా చేర్పను. తన పుత్రుని ద్వారా మును బాప్తిస్మాచార మును నేర్పరచియుండెను, తండ్రి చనువాను గ్రహించెను, తండ్రి చనువాను గ్రహించెను. ఘనపర్చుడి దేవుని, త్రైక జనకుడౌ ఏకాత్ముని, త్రైక జనకుడౌ ఏకాత్ముని. పరలోక పరిశుద్ధులు ఈ నరలోక పరిశుద్ధులు, పరలోక పరిశుద్ధులు ఈ నరలోక పరిశుద్ధులు. పరమార్థ విషయాల బంధువర్గమౌట, పరమార్థ విషయాల బంధువర్గమౌట పరిశుద్ధ బాప్తిస్మమే మొదటి ప్రాముఖ్య సాధనము, మొదటి ప్రాముఖ్య సాధనము. ఘనపర్చుడి దేవుని, త్రైక జనకుడో ఏకాత్ముని, త్రైక జనకుడో ఏకాత్ముని.
దేవునికి మహిమ కలుగును గాక. నిర్గమకాండము 24వ అధ్యాయము మొదటి నుండి 5 వచనాలు చదువుకుందాం. మరియు ఆయన మోషేతో ఇట్లనెను, నీవును అహరోనును నాదాబును అబీహును ఇశ్రాయేలీయుల పెద్దలలో 70 మందియు యెహోవా యొద్దకు ఎక్కి వచ్చి దూరమున సాగిలపడుడి. మోషే మాత్రము యెహోవాను సమీపింపవలెను, వారు సమీపింపకూడదు. ప్రజలు అతనితో ఎక్కి రాకూడదు. మోషే వచ్చి యెహోవా మాటలన్నిటినీ విధులన్నిటినీ ప్రజలతో వివరించి చెప్పెను. ప్రజలందరూ యెహోవా చెప్పిన మాటలన్నిటి ప్రకారము చేసేదమని ఏక శబ్దముతో ఉత్తరమిచ్చిరి. మరియు మోషే యెహోవా మాటలన్నిటినీ వ్రాసి ఉదయమందు లేచి ఆ కొండ దిగువన బలిపీఠమును ఇశ్రాయేలు 12 గోత్రముల చొప్పున 12 స్తంభములను కట్టి ఇశ్రాయేలీయుల యవనస్తులను పంపగా వారు దహన బలులను అర్పించి యెహోవాకు సమాధాన బలులుగా కోడెలను వధించిరి. దేవుడు ఈ పరిశుద్ధ లేఖన భాగమును మన వినికిడిలో దీవించునుగాక. అందరికీ Maranatha. దివ్యదేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. నేటి దిన ధ్యానముగా మరి నిర్గమకాండము 24వ అధ్యాయంలో దేవుడు మోషే గారితో అంటూ ఉన్నారు. మరి దేవుని యొక్క కృపతో, దేవుని యొక్క సన్నిధితో, దేవుని యొక్క ప్రభావముతో ఉన్నటువంటి మరి దేవుని యొక్క మరి సన్నిధిని అనుభవిస్తూ ఉన్నటువంటి మోషే గారే దేవుని యొక్క కృప చొప్పున మరి మోషే గారు దేవునితో సహవాసం చేస్తూ ఉన్నారు. మోషే గారు దేవునితో సహవాసం చేస్తూ ఉన్నప్పుడు మోషే ఇశ్రాయేలీల పెద్దలందరినీ కూడా మరి 70 మందిని నీవు తీసుకునిరా, అయితే ఆ కొండ మీద వారు నిలవబడవలను, నీవు మాత్రము నాకు సమీపముగా రావలను అని మోషే గారితో దేవుడు తెలియచేస్తూ ఉన్నారు. అదే విధముగా మరి దేవుని యొక్క సన్నిధిలో దేవుని యొక్క అంతరంగంలో ఉన్నటువంటి సంగతులను తెలుసుకునేటువంటి అంతస్తు మోషే గారిదై ఉన్నది. దేవుని పాదముల యొద్ద కూర్చుండుట, దేవుని పాదములు పట్టుకొనుట, దేవుని యొక్క అంతరంగమును తెలుసుకొనుట, మరి కనిపెట్టుకొనుట, దేవునిలో పరవశించుట, దేవునిలో ప్రార్థించుట. ఆయన పిల్లలమైనటువంటి మనం కూడా ఇదే వరుసలో ఉండవలసినటువంటి వారమై ఉన్నాం. అదే వధువు అంతస్తు. దేవుని యొక్క సన్నిధిలో యాంత్రికంగా చేసేటువంటి ప్రార్థనలు కాదు. ప్రభువా నన్ను దీవించు, నా కుటుంబాన్ని దీవించు, నేను చేసేటువంటి పనులను దీవించు, నన్ను ఆశీర్వదించు, నాకు జయమివ్వు. మరి ఈ విధముగా అందరూ ప్రార్థన చేస్తారు. అయితే ఏకాంతముగా దేవుని యొక్క సన్నిధిలో ఉండి ప్రభువా నీ అంతరంగమును నాకు చూపించమని కనిపెట్టుకుంటూ ఆయన అంతరంగమును తెలుసుకునేటువంటి ప్రార్థన జరిగించవలసినటువంటి వారమై ఉన్నాం. అదే మోషే గారు చేస్తూ ఉన్నారు. మరి 40 దినములు 40 రేయింబగళ్ళు మోషే గారు సీనాయి పర్వత శిఖరము మీద యెహోవా సన్నిధిని కూర్చుని ఉన్నారు. దేవుని యొక్క బిడ్డ, కొంచెం సేపైనా దేవుని యొక్క సన్నిధిలో మీరు కూర్చుంటూ ఉన్నారా? దేవుని యొక్క సన్నిధిలో మీరు కూర్చుని దేవుని పాదములు పట్టుకుని ప్రార్థన చేస్తే ఎంత సంతోషమో, ఎంత సమాధానమో. మోషే గారు ఆ కొండ దిగి వచ్చి దేవుడు ఈ సంగతులను తెలియచేసి ఉన్నారు, దేవుడు ఈ ఆజ్ఞలను తెలియచేసి ఉన్నారు, దేవుడు ఈ న్యాయ విధులను తెలియచేసి ఉన్నారు అని మోషే గారు ఇశ్రాయేలీయులందరికీ చెప్పినప్పుడు ఈ ఆజ్ఞలన్నీ మేము పాటిస్తామని ఇశ్రాయేలీయులందరూ కూడా ఏకకంఠముతో మోషే గారికి తెలియజేసి ఉన్నారు. మరి ఎంత సంతోషముగా వారు సాగిపోతూ ఉన్నారు చూడండి. ఆయన నడిపిస్తే, ఆయన సన్నిధి మనకు తోడుగా ఉంటే మనకు కూడా ఎంతో సంతోషము, ఎంతో సమాధానము, ఎంతో ఆశీర్వాదము. కాబట్టి మరి లోక సంబంధముగా మానవుల వైపు చూసి కృంగిపోయేటువంటి స్థితి, లోక సంబంధముగా శ్రమల వైపు చూసి కృంగిపోయేటువంటి స్థితి, లోక సంబంధముగా మరి పరిస్థితుల వైపు చూసి కృంగిపోయేటువంటి స్థితి కాదు. కానీ దేవుని వైపు చూస్తూ ఆయన పరిశుద్ధ లేఖన భాగములను ధ్యానం చేస్తూ ఆయన యందు భయభక్తులతో ఉండి ఆయన కృపను అందుకుంటూ ఆయనలో ఆనందించుట, ఆయనలో పరవశించుట. యేసుక్రీస్తు ప్రభుల వారు మన కొరకు సిలువలో ప్రాణం పెట్టి ఉన్నారు కనుక మన కొరకు రక్తమును కార్చి, మన కొరకు సమాధి చేయబడి, మన కొరకే పునరుద్ధానుడై తిరిగి లేచి ఉండి ఆయన ఆరోహణమై పరలోకములోనికి వెళ్ళి మన కొరకు నివాసములను సిద్ధం చేస్తూ ఉన్నారు కనుక లోకములో ఉన్నటువంటి వాటి కొరకు, లోకాశల కొరకు దేవుని యొక్క సన్నిధిని, దేవుని సహవాసమును పాడు చేసుకొనవద్దు. దేవుని పిల్లలారా, దేవుని యొక్క సహవాసంలో ఉండి దేవుని యొక్క కృపతో, దేవుని యొక్క సహవాసముతో, దేవుని యొక్క సన్నిధితో మనం ఉన్నప్పుడు మన యొక్క ప్రతి సమస్యను కూడా ఆయనే చూసుకుంటారు. మోషే గారికి ఆహారం లేదు, దేవుడు శక్తినిచ్చాడు. మోషే గారికి నీరు లేదు. మరి సినాయి పర్వత శిఖరము మీద మోషే గారు ఉన్నప్పుడు ఆయనకు ఏ విధమైనటువంటి నిద్ర లేదు. కానీ ఆయన శరీరము దేవుని యొక్క స్వాధీనము, ఆయన ఆత్మ దేవుని యొక్క స్వాధీనము, ఆయన యొక్క ప్రాణము దేవుని యొక్క స్వాధీనము. దేవునికి మనల్ని మనం అప్పగించుకుంటే, మనము ఆయన స్వాధీనమైతే మన విషయంలో కూడా ఆయనే చూసుకుంటారు. ఆయన సమస్తము చేయుటకు శక్తి కలిగినటువంటి దేవుడై ఉన్నారు. చూడండి, ఆయన మనలను బలపరచువారై ఉన్నారు. అబ్రహాము గారు ఇస్సాకును తీసుకుని మోరియా పర్వతం మీదకి ఎక్కి వెళుతూ ఉన్నప్పుడు మరి ఇస్సాకు అడుగుతూ ఉన్నాడు, నాయనా పనివారున్నారు, కట్టెలున్నాయి, నిప్పుంది, మరి దహన బలికి గొర్రెపిల్ల ఏది అంటే అబ్రహాం గారు అంటూ ఉన్నారు, కుమారుడా, గొర్రెపిల్లను దేవుడే చూసుకుంటారు అన్నప్పుడు నిజమే. అట్టి విశ్వాసము కలిగి ఉన్నటువంటి అబ్రహాము గారి యొక్క జీవితంలో దేవుడే చూసుకున్నారు కదా. మొలలో తల చిక్కుకుని ఉన్నటువంటి పొట్టేలను దేవుడే దహన బలికి సిద్ధం చేసి ఉన్నారు కదా. కాబట్టి మరి దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క కృప, దేవుని యొక్క మహిమ మనకు తోడుగా ఉన్నప్పుడు మరి దేవుని యొక్క కృపతో మనలను బలపరిచి దేవుని యొక్క కృపతో మనలను నడిపించు వారై ఉన్నారు. అదేవిధంగా మీ పిల్లల విషయంలో, మీ కుటుంబ విషయంలో, మీ జీవితం విషయంలో, మరి మీ వ్యాపారాల విషయంలో, మరి ఏ విషయంలో కూడా చింతించవద్దు. కానీ ఒకటే జ్ఞాపకం చేసుకోనండి, ప్రార్థన చేయండి, దేవుడే చూసుకుంటారు. మరి ఇదే మాటను ధ్యానం చేయండి, మరి ప్రార్థన చేయండి, ప్రభువుకి అప్పగించండి, దేవుడే చూసుకుంటారు. మరి మనం ఏమి చేయలేం పరిస్థితులలో ఒక్కొక్క పర్యాయము మరి ఎటువంటి పరిస్థితులు ఎదురైనా కూడా మానవులమైనటువంటి మనము ఏమి చేయలేకపోవచ్చు. ఈ చిన్న దోణిను పెద్ద పెద్ద అలలు వచ్చి కొడుతూ ఉన్నప్పుడు మునిగిపోతామో, ఆ దరి చేరతామో, ఈ యొక్క దోణికు ప్రయాణం ఎటు సాగుతుందో తెలియనటువంటి పరిస్థితులలో ప్రభువా మేము నశించిపోతూ ఉన్నాము, నీకు చింత లేదా అని శిష్యులైనటువంటి వారు యేసుక్రీస్తు ప్రభులు వారిని ఆ దోణి నడపలేక మరి ప్రయత్నాలు చేసి చేసి విఫలమై ఆయనను లేపినప్పుడు, ఆయన సన్నిధిలో మనం చేసుకుని ఉన్నప్పుడు గాలిని సముద్రమును ఆయన గద్దించగాని గాలి సముద్రము మిక్కిలి నిమ్మలమైపోయింది కదా. అలాగనే ప్రభువునికి అప్పగించుకుని ఆయనను తట్టి లేపి ఆయన సన్నిధిలో ప్రార్థించినప్పుడు ఆయన కృప మనకు తోడుగా ఉంటుంది. సమస్తము ఆయన చూసుకుంటారు. ఆయన మనలను బలపరచువారై ఉన్నారు, ఆయన మనల్ని నడిపించువారై ఉన్నారు. ఆయన చూచుకొనుట కొరకే ఆయన మన కొరకు ప్రాణం పెట్టి ఉన్నారు. దేవుని పిల్లలారా, అధైర్యపడవద్దు, చింతించవద్దు, దుఃఖించవద్దు. మరి మీ దుఃఖ దినములు సమాప్తములగును అన్న వాగ్దానము నమ్మి మీరొక్కటే ధ్యానం చేయండి, ఆయనే చూసుకుంటాడు. మరి మనమేమీ చేయలేనటువంటి పరిస్థితులలో ఆయనే చూసుకుంటాడు. మీ పిల్లల పరిస్థితులలో ఆయనే చూసుకుంటాడు. మీ కుటుంబ పరిస్థితులలో ఆయనే చూసుకుంటాడు. మరి మీ ఆరోగ్యము సరిగా లేకపోయినా ఆయనే చూసుకుంటాడు. మనలను చూచుకునేటువంటి దేవుడు, మనలను మోసేటువంటి దేవుడు, ఆయన తన స్వరక్తమిచ్చి మనలను సంపాదించుకుని ఉన్నటువంటి దేవుడు. తల్లి తన చంటి బిడ్డను మరుచునా మరి ఏ తల్లి కూడా తన చంటి బిడ్డను మరిచిపోదు. ఒకవేళ తల్లైన మరుచునేమో కానీ నేను నిన్ను మరవను అని ప్రభు సెలవిచ్చి ఉన్నారు. ఎంత ప్రేమ చెప్పండి ఆయనకి.
చూడుము, నా అరచేతులలో నేను నిన్ను చెక్కుకొని ఉన్నాను అని ప్రభు తెలియచేసి ఉన్నారు. కాబట్టి నిన్ను చూచుకునేటువంటి దేవుడు, నిన్ను ఆదరించేటువంటి దేవుడు, నిన్ను బలపరిచేటువంటి దేవుడు నీతో కూడా ఉండి నిన్ను నడిపిస్తూ ఉండగా, ఒకవేళ తల్లి మరిచినా, తండ్రి విడిచినా, బంధువులు విడిచినా, స్నేహితులు విడిచినా, ఎవరూ సహాయం చేయకపోయినా మీకు సహాయం చేసేటువంటి దేవుడు ఉండగా ఆయన సన్నిధిలో ప్రార్థన చేయండి. ఆయన చూచుకుంటాడు, ఆయన సహాయం చేస్తాడు, ఆయనే నడిపిస్తాడు. నీ ముందర పోవాడు యెహోవా. కాబట్టి నీతిమంతులను ఆయన ఆకలి గొననీయడు. ఆయన వైపు చూడండి. మోషే గారు దేవుని వైపు మాత్రమే చూశాడు. తన బలం వైపు కాదు, తన శక్తి వైపు కాదు, తన జ్ఞానం వైపు కాదు, తన యొక్క ఆలోచనల వైపు కాదు, దేవుని వైపు చూశాడు. దేవుడు ఏది చెబితే అది చేయటం నేర్చుకున్నాడు. మనం కూడా దేవుడు ఏది చెబితే అది చేయటం నేర్చుకుంటే దేవుడు తప్పకుండా సహాయం చేసి ఆయన నడిపిస్తాడు, ఆయన బలపరుస్తాడు. దేవుని పిల్లలారా, అన్ని విషయాలలో మన యొక్క పరిస్థితులను దేవునికి అప్పగించుకుని దేవుని యొక్క కృపతో మనం సాగిపోదాం. మరి దేవుడే చూసుకుని, దేవుడే ఆశీర్వదించి, దేవుడే నడిపించి, దేవుడే బలపరిచి ఆశీర్వదించి రాకడకు సిద్ధపరచు వారై ఉన్నారు. అట్టి కృపా ధన్యత ప్రభు మనందరికీ దయచేయును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభు వైపు చూద్దాం. కొంచెం సేపు ప్రార్థనలో ఏకీభవించండి. దైవాశీర్వాదములు అందుకున్నట్టు కొరకు మరి దేవుని యొక్క సన్నిధిలో ఆయన పాదములు పట్టుకుని ప్రార్థన చేసుకుందాం. దేవుని పిల్లలారా, మీ విషయంలో ఈ దినమే కాదు, ప్రతి దినము, ఇప్పుడే కాదు, రాకడ వరకు దేవుడే చూసుకునేవాడై ఉన్నాడు. ఆయనే నడిపించేవారై ఉన్నారు, ఆయనే ఆశీర్వదించేవారై ఉన్నారు. దేవా, నన్ను ఆశీర్వదించుటకు నా ఎదుటకు వచ్చి ఉన్నావు, నన్ను దీవించుటకు నా ఎదుటకు వచ్చి ఉన్నావు, నన్ను బలపరచుటకు నా ఎదుటకు వచ్చి ఉన్నావు, నన్ను ప్రేమించి నా ఎదుటకు వచ్చి ఉన్నావు. నాయనా, నీవు నన్ను ప్రేమిస్తూ ఉన్నావు యేసయ్య. నీకు వందనాలు తండ్రి, నీకు స్తోత్రాలు నాయన, నీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు ప్రభువా అని హృదయపూర్వకంగా ప్రార్థన చేయండి. దేవుని పిల్లలారా, మీరు ఏ విషయంలో అయితే కృంగిపోతూ ఉన్నారో, నలిగిపోతూ ఉన్నారో, ఇదిగో ఆయన ఇప్పుడే మీకు సహాయం చేయవారై ఉన్నారు. మీ చేయి పట్టుకుని లేవనెత్తువారై ఉన్నారు. పేతురు గారు సముద్రంలో మునిగిపోతూ ఉండగా 4 అడుగులు వేశాడు, కానీ అల్ప విశ్వాసం వచ్చింది. నేను నీటి మీద నడుస్తున్నాను అనుకున్నాడు, మునిగిపోతూ ఉన్నాడు. చెయ్యందిస్తూ ఉన్నాడు. ప్రభువా, నేను మునిగిపోతూ ఉన్నాను అని చెయ్యందిస్తూ ఉండగా ప్రభువు చేయి పట్టుకుని మరలా లేవనెత్తి నిలవబెట్టి ధోనిలోనికి తీసుకుని వెళ్ళి ధోనిలో మరలా నడిపించుకుని ఒడ్డుకు చేర్చి ఉన్నారు. అలాగే నీవు మునిగిపోతూ ఉన్నావేమో దేవుని యొక్క బిడ్డ, ఆయనకు చేయందించు, ఆయన నీకు సహాయం చేయవారై ఉన్నారు. ప్రభువా, నాకు సహాయం చేయి తండ్రి, నన్ను బలపరచు దేవా, మీరే నాయన నాకు తోడై ఉండండి తండ్రి అని హృదయపూర్వకంగా ప్రార్థన చేయండి. ప్రభు యొక్క సహాయము మీకు తోడుగా ఉంటుంది. ప్రభు మిమ్మల్ని బలపరచు వారై ఉన్నారు. ఇప్పుడే ఈ సమయంలోనే ఆయన కృప మీకు తోడుగా ఉంటుంది. పరిశుద్ధాత్మ దేవుడి యొక్క కృప మిమ్మల్ని బలపరుస్తూ ఉన్నది. దేవుని యొక్క బిడ్డ దేవుని వైపు చూస్తూ ప్రార్థనలో ఏకీభవించుదాం. మహోన్నతుడైన తండ్రి, కృప కలిగిన దేవ, మీ ఘనమైన నామమునకు హృదయపూర్వకమైన వందనములు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. ప్రభువా, ఈ యొక్క ఉదయకాల సమయంలో మీ బిడ్డలైనటువంటి వారందరూ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారు. మీ కృపతో నింపండి నాయన, మీ కృప కలుగును గాక నాయన. నాయన బిడ్డల యొక్క జీవితంలో నాయన ఏ విషయంలో చింతిస్తూ ఉన్నారు, నలిగిపోతూ ఉన్నారు, ఇరుకులో ఉన్నారు దేవా ప్రభా, మీరే కరుణించండి, మీరే కరుణించండి. పాపం వలన వచ్చిన శ్రమ అయినా నాయన, లోకం వలన వచ్చిన శ్రమ అయినా నాయనా తండ్రి, నాయనా తప్పుడు నిర్ణయాల వలన వచ్చినటువంటి శ్రమ అయినా ప్రభువా, ఏ విధమైనటువంటి శ్రమ అయినా, చీకటి శక్తుల కార్యముల వలన వచ్చిన శ్రమ అయినా తప్పించుటకు విడిపించుటకు శక్తి కలిగిన దేవుడవు నీవే నాయనా. మీరే బలపరచండి, మీరే దీవించండి ప్రభా. నైనా బిడ్డల జీవితంలో గొప్ప కార్యములను మీరే జరిగించండి నాయన. యేసయ్య మీకు వందనములు నాయన. ప్రతి గృహంలో వెలుగుండును గాక, మీ బిడ్డల గృహంలో నాయన ఆశీర్వాదము ఉండును గాక నాయన. ప్రభా, మీ బిడ్డల గృహంలో ప్రార్థన ఉండును గాక తండ్రి, మీ బిడ్డల గృహంలో ధ్యానం ఉండును గాక, మీ బిడ్డల గృహంలో సన్నిధి ఉండును గాక నాయన. నాయనా తండ్రి, నాయనా సన్నిధి పరులుగా చేయండి ప్రభువా, ఆశీర్వదించండి తండ్రి, బలపరచండి దేవా. మీకు స్తోత్రములు. నోవహు వాడలో ఆహారం ఉన్నది, నోవహు వాడలో సమాధానం ఉన్నది, నోవహు వాడలో ప్రభువా సమృద్ధి ఉన్నది, నోవహు వాడలో మంచి వాతావరణం ఉన్నది నాయనా. నోవహు వాడలో మీ యొక్క సన్నిధి, మీ సహవాసం ఉన్నది, నోవహు వాడలో మీ చిత్తం ఉన్నది దేవా. మీ నోవహు వాడ శ్రమలలో ఎగిరిపోతూ ఉన్నది, శ్రమలలో తేలుతూ ఉన్నది కానీ మునిగిపోవట్లేదు. నోవహు వాడలో ఉన్నటువంటి స్థితి మీ బిడ్డల గృహంలో ఉండును గాక నాయన. నోవహు వాడలో ఉన్నటువంటి రక్షణ నాయనా ప్రభా మీ బిడ్డల గృహములో ఉండును గాక తండ్రి. నాయనా ప్రతి గృహమును మీరు దర్శించండి నాయనా. మీ పిల్లలైనటువంటి వారి యొక్క జీవితములలో మీరే గొప్ప కార్యములను జరిగించమని మీ సన్నిధిలో వేడుకుంటూ ఉన్నాం. వ్యవసాయములు, వ్యాపారములు, చేతి పనులు, ఉద్యోగములు చేస్తూ ఉన్నటువంటి ఆలోచనలో జయము, స్థలాలకు, గృహాలకు, పొలాలకు నైనా, ఉద్యోగములకు నైనా, ప్రయాణములకు మీ దీవెన, మీ కాపుదల మీరిచ్చే క్షేమము నాయన మీరు అనుగ్రహించండి. నీవు లోపలికి వచ్చినప్పుడు దీవింపబడదువు, నీవు వెలుపలికి వెళ్ళినప్పుడు దీవింపబడదు అన్న వాగ్దానమును నాయన మీ బిడ్డల పట్ల మీరే నెరవేర్చండి నాయన. మీకు స్తోత్రములు. అన్ని విషయాలలో మీ సహాయము, మీ చిత్తము నాయన మీరు నెరవేర్చమని వేడుకుంటూ ఉన్నాము తండ్రి. అలాగనే ఏ బిడ్డ అయితే అనారోగ్యంగా ఉన్నారో ప్రభువా, కాలు నొప్పితో బాధపడుతూ ఉన్నా, నడుము నొప్పులతో బాధపడుతూ ఉన్నా, ఉదరములో బలహీనతలైనా, గుండెలో బలహీనతలైనా నైనా తండ్రి, శరీర అవయవాలలో నైనా ఏ బలహీనతలు ఉన్నా ప్రభువా, అన్ని అవయవాలలో ఉన్న బాధలన్నీ కన్ను చూడకుండా కడతేర్పే దేవుడవు నీవు గనక ప్రభువా నైనా మీరే ముట్టుకొనండి. ఈ సమయంలోనే ముట్టుకొనండి, ఎప్పుడే ముట్టుకొనండి తండ్రి. మీరే స్వస్థపరచండి, మీరే బాగు చేయండి నాయనా. మీకు స్తోత్రములు. అలాగనే మా ప్రభువా నైనా తండ్రి, హాస్పిటల్లో ఉన్న రోగులను బాగు చేయండి నైనా తండ్రి. మీ యొక్క కృపతో నింపండి. అనాథలైనటువంటి బిడ్డలను ఆదరించండి, తల్లిదండ్రులు లేనటువంటి బిడ్డలను ఆదరించండి, మీ కృపతో నింపండి నాయన. మా దేశ రాష్ట్ర వాసులను నాయన, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి క్రైస్తవ బిడ్డలను నాయనా తండ్రి, అన్ని దేశాల వారిని, సకల మానవాళిని, సకల జీవరాశులను మీరే దీవించండి. పక్షులను, వృక్షాదులను నైనా, జంతువులను, పశువులను, ప్రాకే పురుగులను నాయనా తండ్రి, ప్రతి మానవాళిని మీరే దీవించండి నాయనా. అన్యాయములు, అక్రమములు, దొంగతనములు నైనా, కూనీలు నైనా, హత్యలు తండ్రి నైనా, దోపిడీలు జరగకుండా అందరికీ మంచి మనస్సును మీరే ప్రసాదించమని వేడుకుంటూ ఉన్నాం. దైవజనులందరిపైన మీ దీవెన దయచేయండి, విశ్వాసులందరిపైన మీ దీవెన దయచేయండి, బైబిల్ మిషన్ వారిపైన మీ దీవెన దయచేయండి, అన్ని మిషన్ల వారిపైన మీ దీవెన మీ నడిపింపు దయచేయండి నాయనా. మీ దాసురాలైన నాకును అయ్యగారికి మీరే బలమును దయచేయండి, మీ సేవలో బలముగా వాడుకొనండి. బిడ్డలను నైనా మీ యొక్క దీవెనతో నైనా మీ యొక్క ఆశీర్వాదముతో నింపి నడిపించండి. అలాగనే సంఘ బిడ్డలందరిపైన మీ దీవెన, మీ కాపుదల, క్షేమం మీరే నైనా అనుగ్రహించి మీరే కాపాడమని వేడుకుంటూ ఉన్నాం. ఈ ప్రార్థనలో లైవ్లో ఏకీభవించిన ఒక్కొక్కరిని కూడా నాయన పేరు పేరున ఆశీర్వదించి పేరు పేరున దీవించండి నాయన. మీకే హృదయపూర్వకమైన వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. అలాగనే ప్రభువా స్వామి గారిని మీరే దీవించండి, ఆశీర్వదించండి నాయన. మీకే స్తోత్రములు, వందనములు, నమస్కారములు చెల్లిస్తూ ఉన్నాం నాయన. జక్కయ్య గారిని మీరు జ్ఞాపకం చేసుకుని వారి యొక్క పరిస్థితులలో నాయన గొప్ప విజయమును మీరు అనుగ్రహించండి. గవర్నమెంట్ జాబ్ దయచేయండి. వివాహ విషయములో మీ చిత్తమును మీరే బయలుపరచమని వేడుకుంటూ ఉన్నాము తండ్రి. నాయన ద్వారములు తెరవబడినట్లు మీ కృపతో నాయన మీరే బలపరిచి నడిపించమని వేడుకుంటూ ఉన్నాము తండ్రి. మీకే హృదయపూర్వకమైన వందనములు, స్తోత్రములు. అలాగనే ఎవరైతే లైవ్లో ఏకీభవిస్తూ ఉన్నారో, ప్రార్థించుకుంటూ ఉన్నారో, మీ దినమంతా మీ దీవెన, మీ కాపుదల, క్షేమాన్ని అనుగ్రహించి తినే ఆహారం, తాగే పానం మీరు ఆశీర్వదించివ్వండి. ఆరోగ్యము కొరకు మీ దీవెన నైనా తండ్రి మీ యొక్క ఆశీర్వాదం అనుగ్రహించండి. స్కూల్కు, కాలేజీలకు, ఆఫీసులకు, నైనా పనులకు వెళుతూ ఉన్న బిడ్డలకు తోడైండి నడిపించండి ప్రభువా. మీ స్తోత్రములు. ఈరోజు పుట్టినరోజు, వివాహ దినము, శుభకార్యములు చేసుకునే వారికి మీ దీవెన దయచేయండి. నిర్మాణంలో ఉన్న దేవాలయములకు మీ దీవెన దయచేయండి. నిర్మాణంలో ఉన్న గృహాలకు మీ దీవెన దయచేయండి. అందరినీ ఆశీర్వదించి, అందరినీ కాపాడి, మీ కృపతో మమ్మల్ని బలపరిచి, మహిమ తలంపులతో నింపి మహిమ రాకడ కొరకు సిద్ధము చేయమని మీ యొక్క ప్రియకుమారుడు, మా ప్రభువు, మా రక్షకుడు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారి అతి పరిశుద్ధ నామంలో వేడుకుంటూ ఉన్నాము పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభు ప్రార్థన చెప్పుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందును నెరవేరును గాక. మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయండి. మా యెడల అపరాధం చేసిన వారిని మేము క్షమించుచున్న ప్రకారము మా అపరాధములను క్షమించండి. మమ్మల్ని శోధనలను తేక కీడు నుండి తప్పించండి. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవైనవి తండ్రి. ఆమేన్. ప్రభుయేసు రక్తమే జయము, అపవాది క్రియలకు లయము. ప్రభుయేసు రక్తమే జయం, అపవాది క్రియలకు లయం. ప్రభుయేసు రక్తము సంపూర్ణ విజయం, అపవాది క్రియలకు అనంతకాల నాశనం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దీవెన అందుకుందాం. యెహోవా మిమ్మును దీవించి మిమ్మును ఆశీర్వదించును గాక. యెహోవా మీపై తన సన్నిధి కాంతి ప్రకాశింపజేసి మిమ్మును కరుణించును గాక. యెహోవా మీపై తన సన్నిధి కాంతి ప్రకాశింపజేసి మీకు సమాధానం కలగచేయును గాక. తండ్రి అయిన దేవుని దీవెన, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము, సన్నిధి భాగ్యము నేటి దినమంతా జయమును అనుగ్రహించి, కాపుదల దయచేసి, క్షేమమునిచ్చి, ఇహపర దీవెనలతో నింపి, ఆయన మహిమ రాకడ కొరకు మనలను సకల పరిశుద్ధులను సిద్ధము చేయును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ Maranatha. దివ్యదేవుడు మిమ్మును ఆశీర్వదించి బలపరిచి నేటి దినమంతా జయమిచ్చి నడిపించునుగాక. దేవుని పిల్లలారా, లైవ్లో మరి కనిపెట్టుట, దేవా నాకు కనబడుము, అందరికీ కనబడుము, దేవా నాతో మాట్లాడము, అందరితో మాట్లాడమని కనిపెడితే మరి కొంచెం సమయమే. అలాగే మీకు మనోనిదానం కుదరదు, నాకు మనోనిదానం కుదరదు. కాబట్టి లైవ్ అనంతరము సూక్ష్మ ప్రార్థన చెప్పుకొని మీకు అనుకూలమైతే కొంచెంసేపు కనిపెట్టుకొనండి. ప్రభు కృప మీకు మీ కుటుంబమునకు తోడయుండి ప్రభు యొక్క అంతరంగంలో ఉన్నటువంటి విషయాలను ప్రభు బయలుపరిచి, దేవుని చిత్తమును మరి దైవ ప్రేరేపణ చేత బయలుపరిచి మేము నడిపించు వారై ఉన్నారు. మరి ప్రభు తోడుగా ఉంటారు. సంతోషముగా, సమాధానముతో, జయముతో నేటి దినమంతా సాగిపోదాం. ఆయన సన్నిధి మీకు తోడుగా వచ్చి ఆయన మహిమ రాకడ కొరకు సిద్ధము చేయునుగాక.
God bless you. అందరికీ Maranatha.